పండరి గారు 100 రూపాయలు సమర్పించుకున్నారు.
దయచేసి క్యూ లైన్ ఆపద్దమ్మా, ముందుకు వెళ్తా ఉండాలి. భక్తులకు మనవి, క్యూ లైన్ ఆపద్దు, ముందుకు వెళ్తా
భక్తులు దర్శించుకొని ముందుకు సాగుతూ ఉండాలి.
Queue line 23 Ropati advance.
ఉండాలి.
ఇక్కడ మధ్యలో
Queue line 23 Ropati advance. Queue line 23 Ropati advance. Advance.
Sirisha గారు భగవంతునికి 550 రూపాయలు సమర్పించుకున్నారు.
Queue 223 Ropati advance.
వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు.
Queue line 23
100 రూపాయలు సమర్పించుకున్నారు.
Abhishek,
రాము గారు 51 రూపాయలు సమర్పించుకున్నారు.
Abhishek నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు?
నరసింహ గారు 51 రూపాయలు. మీ పిల్లలు, మీ సొమ్ములు, మీ పర్సులు జాగ్రత్త.
Ropati 3 and
ముందుకు వెళ్ళాలి. బ్రదర్, దయచేసి గణనాథుని దర్శించుకుంటూ ముందుకు వెళ్తా ఉండాలి.
చిన్న పాప 50 రూపాయలు సమర్పించుకున్నారు.
టిఎస్ సత్యనారాయణ రెడ్డి వారి కుటుంబ సభ్యులు 51 రూపాయలు.
50 రూపాయలు సమర్పించుకున్నారు.
వెళ్ళాలి.
పదే పదే చెప్తున్న భక్తులారా, మీ పిల్లలు, మీ పర్సులు జాగ్రత్త.
మీ పిల్లలు, మీ సొమ్ము జాగ్రత్త.
Ropati Ropati 3 and 4 Ravi and Ropati ఒకసారి పంపించండి.
దొంగలుంటారు భక్తులారా. భగవంతుని దర్శించుకొని చూస్తూ ముందుకు నడుస్తూ ఉండాలి.
రోపాటి రవి సిఐ గారు అండ్ ఎస్ఐ
వెళ్తా ఉండాలి. సత్యనారాయణ వారి కుటుంబ సభ్యులు 100 రూపాయలు సమర్పిస్తున్నారు.
రోపాటి 3 అండ్
నారాయణ రెడ్డి సరస్వతి వారి కుటుంబ సభ్యులు 100 రూపాయలు సమర్పిస్తున్నారు.
దయచేసి ముందుకెళ్ళాలండి భక్తులారా. చిన్నపిల్లల మధ్య విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త
సిబ్బందికి సహకరిస్తున్నారు భక్తులారా. పదే పదే చెప్తున్నాం, చిన్న పిల్లలు తప్పిపోతున్నారు. చిన్న పిల్లలు సొమ్ములు పర్సులు జాగ్రత్త, దొంగలు ఉంటారు భక్తులారా. భగవంతుని దర్శించుకొని చూస్తూ ముందుకు సాగాలి. బోలో గణేష్ మహారాజ్ కీ జై.
క్యూ లైన్ ఆగుతుంది, దయచేసి ముందుకు వెళ్తా.
భక్తులారా, మీ సొమ్ములు, మీ పర్సులు, మీ పిల్లలు జాగ్రత్త.
రత్నమాల వారి కుటుంబ సభ్యులు 51 రూపాయలు సమర్పిస్తున్నారు.
గారు
దయచేసి దర్శించాలి. రూపాయలు సమర్పిస్తున్నారు.
నవశ్రీ గారు 20 రూపాయలు సమర్పించుకున్నారు.
గమనించాలి. స్వామివారి దర్శనం చేసుకొని ముందుకెళ్ళాలండి.
చిన్న పాప
దయచేసి సెల్ ఫోన్లతో టైం పాస్ చేయొద్దు.
ఈ సింహాచలం గారు 220 రూపాయలు సమర్పించుకున్నారు.
చాలా మంది భక్తులు ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇది చివరి రోజు.
విజేందర్ రెడ్డి గారు 100 రూపాయలు సమర్పించుకున్నారు.
దయచేసి మీరు దర్శనం చేసుకొని ముందుకెళ్ళాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, విలువైన వస్తువులు ఉన్న వాళ్ళు జాగ్రత్త అండి.
మమత గారు 100 రూపాయలు సమర్పించుకున్నారు.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు విలువైన
చరణ్ రెడ్డి గారు 100 రూపాయలు.